Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో బెల్లం పాల తాలికల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ వినాయక చవితికి మా ఇంట్లో చేసిన పాల తాలికలు కుదిరితే మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పాల తాలికల కోసం ముందుగా ఒక కప్పులో ఒక పావు కప్పు వరకు పాలను తీసుకోండి. చల్లని పాలైనా పర్లేదు, లేకపోతే గోరువెచ్చని పాలైనా పర్లేదు. ఆ పాలల్లో రెండు చెంచాల బెల్లాన్ని వేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరగనిద్దాము. అలాగే ఒక గిన్నెలోకి ఒక సగం కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని, గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండినైనా వాడుకోవచ్చు. ఈ గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లం పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పిండి ముద్దలా కలుపుకోవాలి. బెల్లం పాలు వేసి పిండి ముద్దలా కలపడం వలన తాలికలు తినేటప్పుడు చప్పగా కాకుండా నోటికి రుచిగా తీయగా ఉంటాయి. పిండి ముద్ద అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుదాం. ఐదు నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి పొడి గోధుమ పిండిని తీసుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తాలికల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తాలికల్ని మనం ముందుగా తీసి పెట్టుకున్న పొడి గోధుమ పిండిలో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకోవడం వల్ల తాలికలు అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలానే అన్ని తాలికలను చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా తాలికల్లా చేసుకోవాలి. తాలికలు అనేది కొద్దిగా సన్నగా చేయాలి, ఎందుకంటే అవి ఉడికిన తర్వాత ఇంకొంచెం లావు అవుతాయి కాబట్టి. ఇలా తాలికలా చేయడం కష్టం అనిపిస్తే కొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న బాల్స్లో అయినా చేసుకోవచ్చు. ఇలా బాల్స్లా చేస్తే ఉండ్రాల పాయసం అంటారు, లేకుంటే తాలికల్లా చేస్తే తాలికల పాయసం అంటారు. మీకు ఏ విధంగా ఇష్టం అనిపిస్తే ఆ విధంగా చేసుకోండి, లేకపోతే రెండు కలిపి అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు విధాలుగా చేశాను. కొన్ని ఉండ్రాల్లా చేశాను, ఇంకొన్ని తాలికల్లా చేశాను. మీకు ఇష్టం లేకపోతే మొత్తం తాలికలతోనే లేకుంటే ఉండ్రాలతోనైనా చేసుకోవచ్చు. లేకుంటే రెండు విధాలుగా చేసుకోవాలంటే ఇలా రెండు కలిపైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తాలికల మొత్తాన్ని పొడి గోధుమ పిండిలో డిప్ చేసుకొని తీసుకోవాలి, ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా తాలికల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలోకి ఒక రెండు చెంచాల నెయ్యి తీసుకోండి. నెయ్యి వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నేనైతే ఇక్కడ బాదం, జీడిపప్పు, కిస్మిస్ అలాగే వాటర్ మిలన్ సీడ్స్ తీసుకుంటున్నా. ఇందులోనే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి మనం ఏ కప్పుతోనైతే పిండిని పాలను తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక నాలుగు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. నీళ్ళు అనేది ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికల్ని ఇందులో స్లోగా వేసుకోవాలి. ఇలా తాలికల మొత్తాన్ని వేసుకున్న తర్వాత గరిటెతోని నెమ్మదిగా కలుపుకోండి, ఎందుకంటే తాలికలు అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నెమ్మదిగా కలుపుకోవాలి.
తాలికలు వేసిన తర్వాత కూడా నీళ్ళు అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక తాలికను తీసుకొని ఇలా నొక్కి చూస్తే తాలిక అనేది ఉడికిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నొక్కి చూడండి, తాలిక ఉడికిందా లేదా తెలుస్తుంది. చేత్తోనైనా నొక్కి చూడొచ్చు, కానీ కాలుతుంది. ఇలా తాలికలు అనేది మరుగుతున్నప్పుడు అందులోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు చక్కెరనైనా తీసుకోవచ్చు, కానీ నేను బెల్లాన్ని తీసుకున్నా. ఇలా తీసుకున్న తర్వాత అందులోకి ఒక రెండు మూడు ఇలాచీలను ఒలుచుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని ఈ బెల్లం నీళ్ళల్లో తాలికల్ని బాగా ఉడకనిద్దాము. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మరొకసారి కలుపుకొని ఒక గిన్నెలోకి ఒక రెండు చెంచాల గోధుమ పిండిని తీసుకోండి. ఈ గోధుమ పిండిలో కొన్ని కొన్ని నీళ్ళు కలుపుకుంటూ గోధుమ పిండి ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు అనేది ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ గోధుమ పిండి నీళ్ళని మరోవైపు మరుగుతున్న తాలికలలో వేసుకొని కలుపుకోవాలి. ఒక చేత్తో గోధుమ పిండిని వేసుకుంటూ ఇంకో చేత్తోని కలుపుకోవాలి, ఎందుకంటే గోధుమ పిండి అనేది ఉండలు కడుతుంది. ఇలా గోధుమ పిండి నీళ్ళను వేయడం వల్ల పాయసానికి చిక్కదనం అనేది వస్తుంది. ఇలా వేసిన తర్వాత కూడా పాయసం అనేది చిక్కదనంకి రాకపోతే మరొక చెంచా కలుపుకొని వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాయసాన్ని అనేది చిక్కదనానికి వచ్చేటట్టు చూసుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకోండి, ఎందుకనేది పాయసం అనేది చిక్కదనానికి వచ్చి కింద అడుగంటిపోతుంది. ఇలా పాయసం అనేది చిక్కదనానికి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే ఒక చెంచా నెయ్యిని వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఇలా పాయసంలా నచ్చకపోతే అలాగే స్టవ్ పై ఉంచితే ఇంకా దగ్గరికి పడుతుంది. దగ్గర పడిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. అలా గట్టిగా అయిన తర్వాత అయినా తినొచ్చు. ఈ పాయసం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత వేడి చేసి పెట్టుకున్న పాలని వేసుకొని తినొచ్చు. పాయసం అనేది వేడిగా ఉన్నప్పుడు పాలను వేసే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పాయసం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పాలను వేసుకోండి. ఈ పాయసాన్ని పాలు వేసుకొని తినడం ఇష్టం లేకపోతే ఇలా ఉట్టి పాయసాన్ని అయినా తినొచ్చు. అంతేనండి, తెలంగాణ స్టైల్లో తాలికల పాయసం రెడీ. ఈ వినాయక చవితి మా ఇంట్లో చేసిన పాయసం ఇది. చాలా బాగా కుదిరింది. నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.
Thank you for watching.